ప్రైవేట్ మరియు కార్పొరేట్ పాఠశాలలో చదువుతున్న జర్నలిస్టు పిల్లలకు అరవై శాతం ఫీజు రాయితీ ఇవ్వాలి. జర్నలిస్ట్ జాప్ మండల కమిటీ. కర్నూలు జిల్లా ఆదోనిలో సబ్ కలెక్టర్ కార్యాలయం నందు వినతి పత్రం అందించిన జర్నలిస్ట్ జాప్ కమిటీ సభ్యులు. ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలో చదువుతున్న జర్నలిస్టుల పిల్లలకు అరవై శాతం ఫీజు రాయితీ ఇవ్వాలని జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ జాప్ మండల కమిటీ ఆధ్వర్యంలో సోమవారం ఆదోని సబ్ కలెక్టర్ వారికి మరియు పెదకడుబూరు, ఎమ్మిగనూరు గ్రామంలోని ఎంఆర్సీ భవనంలో ఎంఈఓలు సువర్ణల సొనీయం రామూర్తిలకు పాత్రికేయులు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా జాప్ యూనియన్ కర్నూలు జిల్లా జనరల్ సెక్రటరీ సునీల్ మాట్లాడుతూ, కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రైవేట్, కార్పొరేట్ విద్యా సంస్థల్లో గత కొన్ని ఏళ్లుగా జర్నలిస్టుల పిల్లలకు అరవై శాతం ఫీజు రాయితీ ఇస్తున్నారని గుర్తు చేస్తారు. ఈ ఏడాది కూడా ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలో ఫీజు రాయితీ ఇవ్వాలని వారు కోరారు. ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలల యాజమాన్యాలు జర్నలిస్టు అసోసియేషన్ నాయకులతో సమావేశపరిచి ఫీజు రాయితీ ఇప్పించే విధంగా ఎంఈఓలు చర్యలు తీసుకోవాలని వారు కోరారు. ఈ విషయంగా మండల విద్యాధికారులు స్పందించి జర్నలిస్టుల పిల్లలకు ఫీజు రాయితీ ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని జర్నలిస్టులు పిల్లలకు ప్రైవేట్, కార్పొరేట్ కళాశాలలో మరియు పాఠశాలలో అరవై పర్సెంట్ ఫీజు రాయితీ కల్పించాలని చెప్పేసి ఎమ్మిగనూరు తహసీల్దార్ వారికి మరియు ఎంఈఓ మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారికి వినతిపత్రం అంద అందజేయడం జరిగింది. జిల్లా అధ్యక్షులు కార్యదర్శి సునీల్ కుమార్ యాదవ్ సునీల్ ఆధ్వర్యంలో. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మరియు జిల్లా కలెక్టర్ గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఏదైనా సమాజంలోన ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా ఉండి ఫ్రీగా సమాజ సేవ చేస్తున్నటువంటి ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు జర్నలిస్టులు మాత్రమే. దయచేసి జిల్లా కలెక్టర్ గారు మరియు ఎడ్యుకేషన్ ఆఫీసర్ డిఈఓ గారు రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టుల పైన వారి పిల్లలకు ఫీజు రాయితీ కల్పించే విషయం పైన తొందరలో నిర్ణయం తీసుకొని ఒక జీవో లాంటిది విడుదల చేయాలని చెప్పేసి జాప్ యూనియన్ ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సార్, గతంలో కూడా <clears throat> మరి జర్నలిస్టు పిల్లలకు ఫీజు రాయితీ విషయంలోన కొన్ని కొన్ని జిల్లాల్లోన జిల్లా కలెక్టర్లే సొంతంగా నిర్ణయం తీసుకొని ఒక జీవో లాంటిది ఒక లేదా ఒక లెటర్ లాంటిది ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం కర్నూలు జిల్లా కలెక్టర్ గారు, డిఈఓ గారు కూడా కర్నూలు జిల్లాలోని జర్నలిస్ట్ పిల్లలందరికీ కూడా పాఠశాలలో ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో అరవై పర్సెంట్ ఫీజు రాయితీని కల్పించాలని జాప్ జర్నలిస్ట్ సంఘం ఆధ్వర్యంలోన డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు అబ్దుల్ రజాక్, ఎమ్మిగనూరు తాలూకా అధ్యక్షులు, జాప్ యూనియన్.
ఈరోజు కర్నూలు జిల్లా వ్యాప్తంగా జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ జాప్ ఆధ్వర్యంలో ప్రతి మండలంలో, నియోజకవర్గంలో జర్నలిస్టు పిల్లలకు అరవై శాతం తగ్గించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ అందరం అన్ని మా యూనియన్ తరపున, జాబ్ తరపున మండల తహసీల్దార్ గారికి, అలాగే సబ్ కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. గతంలో చాలా చోట్ల కలెక్టర్ గారు అయితే ఏమి, డిఈఓలు అయితే ఏమి యాభై యాభై నుంచి అరవై శాతం ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తామని చెప్పేసి జర్నలిస్ట్ పిల్లలకి అనేక ఆర్డర్లు కూడా జారీ చేశారు. కానీ ఇప్పటి వరకు ఆర్డర్లు ఎక్కడికి వెళ్ళాయో అర్థం కావట్లే. జగన్మోహన్ రెడ్డి సర్కార్ వచ్చినప్పుడు జర్నలిస్టుల పిల్లలకు కానీ జర్నలిస్టులకు కానీ తీవ్ర అన్యాయమే జరిగింది. అనేక మంది జర్నలిస్టులకు అక్రిడేషన్ కోత పెట్టిన ఘనత వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో జరిగింది. నేడు వైఎస్ఆర్సీ ప్రభుత్వంపై టీడీ ప్రభుత్వం వచ్చింది. టీడీ ప్రభుత్వంలోనైనా జర్నలిస్టులకు అన్యాయం జరిగింది. అక్రిడేషన్ ఏవైతే అక్రిడేషన్లు ఎంతమంది జర్నలిస్టులు కోల్పోయారో వాళ్ళకి పునరుద్ధరించి, అలాగే అక్రిడేషన్కి సంబంధించి అరవై శాతం ఫీజు రాయితీ కూడా కల్పించాలని, జర్నలిస్టులకు సంబంధించి దాడులు జరుగుతున్నాయి. ఆ దాడులకు సంబంధించి ఒక చట్టాన్ని, జర్నలిస్టులపై దాడులు చేసి ఎంత ఎంత కఠిన శిక్షలు ఉంటాయో అలాంటి చట్టాన్ని కూడా తీసుకురావాలని మేము ఈరోజు ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఫీజు ఒక స్కూల్కి వెళ్తే నేడు యాభై వేలు, అరవై వేలు, లక్ష రూపాయల స్కూల్ స్టేటస్ను బట్టి ఫీజులు పెడుతున్నారు. ఆ స్కూల్ యాజమాన్యం దగ్గర చాలీ చాలని జీతాలతో కొందరికి జీతాలు లేక జర్నలిస్టులు పడుతున్న అవస్థలు అన్నీ ఇన్ని కాదు. అలాంటి జర్నలిస్టులకు రాయితీ కల్పించండి అంటే ప్రభుత్వాలు పెడచెవిన పెడుతున్నాయి. ఇప్పుడు కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఈరోజు జరుగుతున్న వినతి పత్రాల కార్యక్రమం ఏదైతే ఉందో దీనికైనా స్పందించి కర్నూలు కలెక్టర్ గారు, డిఈఓ గారు ప్రభుత్వంతో మాట్లాడి మీరు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాల్సిందిగా జర్నలిస్ట్ పిల్లలకి కోరుతున్నాం. నా పేరు సునీల్ కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి జాబ్.